హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు అనిపిస్తే, మీకు వీడియోస్ నచ్చాయి, బాగున్నాయి అని అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేస్తే యూట్యూబ్ కూడా ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. సో మార్నింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఒక్క అరటికాయతోటి నలుగురు చక్కగా కడుపు నిండా భోజనం చేయొచ్చు. కమ్మటి వంట, అంత బాగుంటుందండి. అరటికాయ రెసిపీస్కి మన ఛానల్లో కొంచెం క్రేజ్ అయితే బాగానే ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు అరటికాయ రెసిపీ షేర్ చేసినా కూడా ఇంకా ఇలాంటివి చెప్పండి భార్గవి, కొత్తవి ఏమన్నా ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉంటారు. అందుకే ఈరోజు కూడా ఒక మంచి అరటికాయ రెసిపీ అయితే షేర్ చేస్తాను. నిన్న మన సబ్స్క్రైబరు కామెంట్ చేశారండి, తిరుపతి వెళ్ళారిట, రిటర్న్ వస్తూ వస్తూ ట్రైన్లో రాజంపేట ఊరు కనిపించిందిట స్టాప్. ఆ బోర్డు చూడంగానే ఆవిడకి నేనే గుర్తొచ్చానని చెప్పి కామెంట్ చేశారు. Thank you so much అండి. నాకు కూడా అది వినగానే నేను ఎప్పుడు తిరుపతి వస్తానా, స్వామిని దర్శనం చేసుకుంటానా, అలాగే మా ఊరు గాలి పీలుస్తానా అని చెప్పి నా మనసులో కూడా చాలా ఆరాటంగా ఉంది. ఆ రోజు ఎప్పుడు వస్తుందో చూడాలి, వెయిట్ చేస్తున్నాను నేను కూడాను. నాకు ఆ మాట చెప్పిన వెంటనే కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు జస్ట్ ఆ ఊరి పేరు చూసి అది చూసిన వెంటనే మీకు నేను గుర్తొచ్చాను అంటే మీరు మనసులో నన్ను ఏ రకంగా మీరు ఎంత అభిమానిస్తుంటే మీకు నేను అలా టక్కుని గుర్తొస్తాను చెప్పండి. Thank you so much అబ్బా మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఇంకా సండే రోజు మార్నింగ్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. బోల్డ్ అన్ని బట్టలు అయితే ఉతికేసాను. ఆల్రెడీ నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి మీతోటి, బట్టలు చాలా ఉన్నాయి అన్నీ ఉతికేసేసుకుంటున్నాను అని. కానీ మాకేంటంటే కొంచెం చినుకులు పడుతూ, గాలి వస్తూ, వాన వస్తూ, ఇలాగా కొంచెం ఎండ వస్తూ ఇలా ఉంటుంది వాతావరణము. మొత్తం మీద అయితే నేను దేవుడికి ఒకటే దండం పెట్టుకున్నాను, స్వామి నేను చాలా కష్టపడి బట్టలన్నీ ఉతికేశాను, అవన్నీ ఆరాలి, పూర్తిగా ఆరిన తర్వాత నీ ఇష్టం, ఇంకా ఎంత జోరు వాన కురిపిస్తావో నీ ఇష్టము, అవన్నీ తడిచిపోతే మాత్రం నేనేం చేయలేను, పైగా తెచ్చి ఎక్కడ వేయాలి మళ్ళీ అని చెప్పి మనసులో అయితే దేవుణ్ణే తలుచుకుంటూ మొత్తం మీద బట్టలన్నీ కూడా ఆరేసాను. కింద ఆల్రెడీ ఫుల్గా అన్నీ వేసేసాను. ఇంకా పంచెలు, చీరలు ఇవన్నీ ఏంటంటే పైన వేసేస్తే గోడ మీద చక్కగా ఆరిపోతాయి కదా, గాలికైనా ఆరిపోతాయి. సింగిల్ వరుస వేసేసాను అనుకోండి గాలికి కూడా ఆరిపోతాయి అని ఇంకా పైకి వచ్చాను. అత్తయ్యని అడిగాను, అత్తయ్య బట్టలు వేసుకుంటాను అంటే, వేసుకో అమ్మాయి నేను ఇటు దండం మీద వేస్తానులే, బేషుగ్గా ఆరేసేయి అన్నీను ఆరిపోతాయి అని అన్నారు. ఇంకా అన్నీ చక్కగా ఆరేసాను. ఆరేసేసి ఇంకా కిందకు వచ్చేసాక జీవను మా వారేమో ఇద్దరు గుడికి వెళ్ళారు. సండే కదా, పిల్లలకి కాలేజీ లేదు, ఇంకా వాడికి జీవన్కి సరదానే వెళ్ళడము. ఇంకా ఉదయాన్నే మా వారు తీసుకెళ్లారు. ఏదో అవకాశం ఉన్నప్పుడు దేవుడి సేవ చేసుకోవచ్చు కదా అని చెప్పి పిల్లలు కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు.
ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళాక నేను కృష్ణనే ఇంట్లో ఉన్నాము. వాళ్ళకి ఎలాగూ వచ్చే వరకు లేట్ అవుతుంది. ఇంకా ఈ బట్టల పని అంతా అయ్యేసరికండి నాకైతే నీరసం వచ్చేసింది. ముందు ఆకలేసేస్తోంది. సరే చకచక వంటింట్లోకి వెళ్ళిపోయి బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేసేసాను. వేడి వేడిగా పోపు దినుసులు ఎక్కువగా వేసుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం అండి. బొంబాయి రవ్వ ఉప్మాలో చాలా బాగుంటుంది. తింటుంటే ఆ పప్పులు అనేవి కరకర తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసి పోపు దినుసులన్నీ ఎక్కువగా వేసి చేస్తాను. ఇంకా బొంబాయి రవ్వ ఉప్మా వేడివేడిగా ఆవకాయ వేసుకొని కాంబినేషన్ నంచుకొని అయితే తింటున్నాను. ఇంకా కృష్ణ నేను ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. వాతావరణం చూసారా ఎలా ఉందో, ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు అన్నట్టుగా ఉంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత వంట చేయడానికి అయితే వచ్చాను. నేను ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయి ఉన్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాము అని ఫ్రిడ్జ్ తీసాను. సరే నాకు కూడా ఇంత పని చేసి మళ్ళీ ఏదన్నా కూర తరిగి చేయాలంటే కూడా అంత ఓపికగా ఉండట్లేదండి. అంటే ఎక్కువగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని చేయలేకపోతున్నాను. సో నిదానంగా ఉన్న పనినే అడ్జస్ట్ చేసుకుంటూ టైం మేనేజ్ చేసుకుంటూ ఇంకా అలా నెమ్మదిగా చేసుకుంటూ వస్తున్నాను. ఎక్కువ కష్టపడకుండా రుచిగా తయారు చేసుకోవడం కోసం అని చెప్పి అరటికాయతోటి ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. ఒక్క అరటికాయే వేసి చేస్తున్నాను, నలుగురికి సరిపోతుంది. ఒక గ్లాసు కందిపప్పు అయితే వేసానండి కుక్కర్లో. శుభ్రంగా కడిగేసేసి తగినన్ని నీళ్లు పోసి ఒక అరటికాయ చక్కగా పీల్ చేసేసి కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి ఆ అరటికాయ ముక్కలు కూడా ఆ పప్పులో వేసేసి ఉడికించుకోవాలి. మీకు ఇష్టమైతే కుక్కర్లో వండుకోండి, లేదా మీరు విడిగా పప్పు ఉడికించి ఒక గిన్నెలో అందులో పప్పు 70% వరకు ఉడికిన తర్వాత అప్పుడు ఈ అరటికాయ ముక్కలు కూడా వేసి ఉడికించుకోండి. అలా అయినా చేయొచ్చు, లేదా కుక్కర్లో అయినా పెట్టేయచ్చు. సో అది పెట్టేసిన తర్వాత ప్యాన్ పెట్టి ఇక్కడ ప్యాన్లో కొంచెము పోపుకైతే వేయిస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. పప్పులు రెండు వేగిన తర్వాత ఒక పావు స్పూన్ అంత మిరియాలు లేదా అర స్పూన్ అంత, అంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి మిరియాలు, తర్వాత ఎండుమిరపకాయలు ఒక, అంటే మిరియాలు ఘాటు కూడా ఉంటుంది కాబట్టి దాన్ని చూసుకొని మనం ఎండుమిరపకాయలు అనేవి మూడో నాలుగో వేసుకోవాలి మనం తినే కారాన్ని బట్టి. తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా ముక్కలు చేసేసి వేయించేసుకోవాలి. ఇవన్నీ కూడా దినుసులు ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకుంటూ మాడిపోకుండా చక్కగా దోరగా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి వేసుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చు. చాలా వరకు ఎండు కొబ్బరి వేయండి, ఎందుకంటే టేస్ట్ ఎండు కొబ్బరితోటే బాగుంటుంది. పచ్చి కొబ్బరితోటి అయితే కొంచెం అంత టేస్ట్ అనిపించదు. బహుశా ఒకవేళ నైట్కు ఉన్న లేదా కొంచెం మిగిలిన పదార్థం అనేది పాడైపోతుంది కాబట్టి సో ఎండు కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా ఇందులో ఇంగువ కూడా వేస్తున్నాను నేను.
ఇది వచ్చేసి ముద్ద ఇంగువ, పచ్చి ఇంగువ అని కూడా అంటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఇంగువ ఫ్లేవరు, అసలు ఎన్ని రోజులైనా పోదు. పచ్చళ్ళల్లో, ముఖ్యంగా పచ్చళ్ళల్లో కొద్దిగా వేసామంటే ఎంత కమ్మగా ఎంత మంచి వాసన వస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంక ఇది చూసారు కదా, ఇంకా ఈ విధంగా నేను ముక్కలు అయితే చేశాను. ఒక చిన్న ముక్క వేస్తున్నాను. అసలు ఈ రెండు ముక్కలు వేద్దామా అని అనుకున్నాను, కానీ అమ్మో ఎక్కువ అయిపోతుందని ఒక ముక్కే వేశాను. ఇంగువ చాలా ఘాటుగా ఉంటుంది, వాసన కూడా చాలా బాగుంటుంది. అది ముద్ద ఇంగువ. మీరేంటంటే ఇప్పుడు నార్మల్గా పౌడర్ ఇంగువ మీరు వాడేలా ఉంటే ఇప్పుడు వేసుకొని అక్కర్లేదు, మీరు పోపు వేసినప్పుడు ఇంగువ యాడ్ చేసుకోండి. నేను ఇది ముద్ద ఇంగువ కాబట్టి ఇది ఎలాగో మిక్సీ పడతాను కదా, సో అందులో మెత్తగా అయిపోతుందని అందులోనే వేశాను నేను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నీ కూడా బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈలోపు కుక్కర్ వెయిట్ దిగింది. కందిపప్పు అరటికాయ చక్కగా ఉడికిపోయిందండి. నేను నా కుక్కర్ కెపాసిటీని బట్టి నేను 4 విజిల్స్ అయితే తెప్పించాను. పప్పు బాగా మెత్తగా మెదిగిపోయింది, ముక్కలు ముక్కలుగానే ఉన్నాయి. ఇందులో రుచికి సరిపోయేంతగా ఉప్పు పసుపు కూడా వేసేసాను. స్టవ్ మీద పెట్టేస్తే ఇది ఒక ఉడుకు రావడం మొదలయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, అది ఇందులో వేసేయాలి. వేసేసి ఒక్క ఉడుకు రానిస్తే సరిపోతుందండి. వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకోండి, మరీ చిక్కగా ఉంటే కూడా బాగుండదు. పైగా ఏంటంటే ఈ పొడి వేయడం వల్ల ఈ మినపప్పు శనగపప్పు ఈ పొడి ఏంటంటే తడి పీల్చేస్తుంది, చిక్కబడిపోతుంది మనకి. ఇది మేము కూటు అంటాము, కొంతమంది పిండి మిరియం అని కూడా అంటారండి. ఇది మనం అరటికాయతో చేసుకోవచ్చు, సొరకాయతో చేసుకోవచ్చు, బీరకాయతో చేసుకోవచ్చు. ఇలా కొన్ని రకాల కూరగాయలు వేసి చేసుకుంటారు. ఇవాళ అయితే నేను ఇంకా ఒక్కటే అరటికాయ ఉంది, అది ఎటు కాకుండా సరిపోదు కదా అని చెప్పి ఈ విధంగా కూట అయితే చేసేసాను. ఇంకా పౌడర్ వేసేసి కొంచెం వాటర్ పోసి అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం పోపు వేయించేసుకుందాము. దీనికి పోపు అచ్చంగా నెయ్యితో వేసుకుంటేనే బాగుంటుంది, నూనె కన్నా. నేనైతే నెయ్యి వేసి కొంచెం ఆవాలు వేసి చిట్పట అన్న తర్వాత ఇంగువ అయితే మీరు ఇక్కడ ఇంగువ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి ఈ పోపు వేసినప్పుడు. నేను ఆల్రెడీ ముద్ద ఇంగువ కాబట్టి పొడిలోనే వేసేసాను. సో జస్ట్ ఆవాలు మాత్రమే నేతిలో వేయించి ఫ్రెష్ కరివేపాకు వేసేసి ఉడికిచ్చానండి. జస్ట్ ఒక్క పొంగు వస్తే చాలు. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అరటికాయ కూటు అద్భుతంగా ఉంది. పిల్లలకే కానీ పెద్దవాళ్ళకే కానీ అందరికీ నచ్చేస్తుంది. పైగా ఎక్కువగా ఘాటు కూడా అనిపించదు. మిరియాలు ఆ ఎండుమిరపకాయలు కారంతో మనకి అంటే డైరెక్ట్గా నషాలానికి ఎక్కేంత కారం అయితే ఉండదు. మనం ఒక్కొక్క ముద్ద ఆస్వాదిస్తూ తినే కొద్దీ ఆ ఘాటు అనేది, ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, అసలు ఒక్క గ్లాస్ కందిపప్పుతోటి ఒక్క అరటికాయతోటి నలుగురు తినేలాగా చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది. అది కూడా ఆరోగ్యకరమైన కూర.
ఇంకా టమాటా పచ్చడి, చారు. ఇంకా ఇంతకన్నా భోజనం ఏముంటుంది చెప్పండి. చక్కగా కడుపు నిండా ఫుల్ మీల్స్ అయితే లాగిచ్చేసేయచ్చు. మధ్యాహ్నము చాలా ఎంజాయ్ చేస్తూ లంచ్ చేసాము. ఇంకా పెరుగు ఎలాగో ఉంటుంది కాబట్టి చక్కగా ఈ కూట వేసేసుకొని టమాటా పప్పు చారుతోటి లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంతకు ఈ అరటికాయ రెసిపీ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పైనుంచి మళ్ళీ ఇది కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఈలోపు నేను వంట చేసేసిన తర్వాత నాకు కాస్త బయట పని ఉంటే వెళ్ళాను. పని చూసుకొని ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు పిల్లలు ఏదైనా స్నాక్స్ తీసుకొని రమ్మని అయితే చెప్పారు. సరే అడిగారు కదా అని చెప్పనని ఇంక ఇక్కడ మాకు చర్లస్తా సెంటర్లో రైట్ సైడ్కి చిన్న శివాలయం ఉంటుందండి, రోడ్డు మీదనే ఉంటుంది. దాని పక్కనే మార్వాడి షాప్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే పకోడీ, అలా సమోసా, అలాగే బెల్లం జిలేబీ ఇవి చేస్తూ ఉంటారు. చాలా బాగుంటాయి కూడా వాళ్ళ దగ్గర. నాకైతే బెల్లం జిలేబీ చాలా ఇష్టము. యాక్చువల్గా స్వీట్ నేను అంత ఇష్టపడను, కానీ ఈ బెల్లం జిలేబీ మాత్రం నేను చాలా ఇష్టంగా తింటాను. ఇంకా పిల్లలు అడిగారు అని చెప్పి వాళ్ళకి సమోసాను ఇంకా కావాల్సినవేవో తీసుకున్నాను. సరే చాలా రోజులైంది, వాళ్ళు కూడా బయట ఫుడ్ మ్యాక్సిమం తినము, ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడన్నా ఇదిగో ఇలాగా వాళ్ళకి తినాలనిపించి అడిగినప్పుడు తీసుకుంటూ ఉంటాను. ఇంకా నేను కృష్ణ వస్తూ వస్తూ కావాల్సినవి అయితే కొనుక్కున్నాము. అసలు నేను వెళ్ళిన పని అయితే వేరేది, ఆ పని అవ్వలేదు. సరే ఇంకా ఆ పని అవ్వలేదు కదా అని చెప్పి ఇంకా రిటర్న్ వస్తూ ఉంటే ఇంకా ఎలాగో వచ్చే దారిలోనే అది వాళ్ళ బండి బయటే కనిపించే వరకు షాప్ తీసే ఉంది. పైగా మాకు సండే రోజు అసలు ఏమీ దొరకవు బయట. అసలు 11 తర్వాత, మ్యాక్సిమం 11 తర్వాత అన్ని షాపులన్నీ మూసేస్తూ ఉంటారు. 12, 1 గంట దాటిందంటే ఇంకా అసలు ఏమీ ఉండవు, అన్ని షాపులు బంద్ అయిపోతాయి. నాకు గాజుల షాప్లో కొంచెం పని ఉందని చెప్పి వెళ్ళాను. అసలు మామూలుగా అయితే ఫ్యాన్సీ స్టోర్లో కొంచెం పని ఉందని వెళ్తే అవి బంద్ అయిపోయాయి. అప్పటికే 1:30కే అన్ని షాపులన్నీ బంద్ అయిపోయాయి. ఇంకా రిటర్న్ వస్తూ వస్తూ చక్కబెట్టుకొచ్చిన పని ఇది. ఈ పని అయితే చేసుకొచ్చాను. ఏదో సామెత చెప్పినట్టుగా ఒకదాని కోసం అని చెప్పి వెళ్ళి వాడు సమోసా అడిగాడు కృష్ణ. సరే సమోసా తీసుకుందాం కదా అని వెళ్ళి సరే ఇది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి, ఇది ఇచ్చేయండి అని చెప్పి 200 బిల్ అయితే చేసేసాను. ఇదిగోండి పిల్లల కోసం సమోసా తీసుకున్నాను. ఇంకా అలాగే ఎలాగూ కూట్ చేశాను కదా నంచుకోవడానికి బాగుంటుందని పకోడీ కూడా తీసుకున్నాను. దాంతోపాటుగా ఇంకా బెల్లం జిలేబీ చూసాక కొంచెం టెంప్ట్ అయిపోయాను, తినాలని అనిపించింది. ఇవాళ సండే వీళ్ళు ఇంట్లో ఉన్నారు కదా, అటొచ్చి ఇటొచ్చి ఆడుకుంటూ కాస్త తింటారులే పిల్లలు కూడా అని చెప్పి ఆ మూడు అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా ఆల్రెడీ నేను వచ్చేసరికి జీవను అన్నీ పెట్టేశాడు భోజనాలు చేయడానికి. అన్నీ రెడీగా పెట్టేశాడు. కంచాలు, నీళ్లు, అన్నం అన్నీ తెచ్చి పెట్టేశాడు, కూరలు అన్నీను. ఇక రాగానే చక్కగా కూర్చొని భోజనం అయితే చేసేసాము. ఇంకా తర్వాత ఏం చేయాలి, బోర్ కొడుతుంది అని చెప్పి ఇంకా ట్యాబ్లో సినిమా ఏదో పెట్టారు మా వారు. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని నలుగురము కలిసి ఇంకా మూవీ అయితే చూసేసామండి. ఇంకా తర్వాత నేను సినిమా చూస్తూ చూస్తూనే కొంచెం సేపు అయిన తర్వాత ఒక గంట గంటన్నర మూవీ అయిన తర్వాత వెళ్ళి బట్టలు ఆరినంత వరకు అన్ని బట్టలు తీసుకొచ్చేసాను. బోల్డ్ బట్టలు. నిజంగా వర్షం రాలేదు కానీ నా అదృష్టం బాగుంది, వర్షం రాలేదు. బాబోయ్ వర్షం వచ్చుంటే ఈ చిన్న చిన్న ఇంత అంటే ఇంట్లో దండం కట్టుకొని వేసుకునేంత కూడా లేదు కదండి. బయట ప్లేస్ అంతా కూడా బట్టలు, ఇన్ని బట్టలు ఎక్కడేసుకుంటాం అసలు, ప్లేస్ ఉన్నా కూడా బోల్డ్ బట్టలు వేసుకోలేం కదా. కానీ నేనైతే అదే మొక్కుతూ ఉన్నాను దేవుడికి, దేవుడా వర్షం రాకూడదు, వర్షం రాకూడదు అని. ఇంకా వెంటనే ఆరిన బట్టలన్నీ తెచ్చేసి మడతలు వేసేస్తున్నాను. ఇంకా కొన్నేమో కొంచెం ఇంకా పూర్తిగా ఆరలేదు, తడి తడిగా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేసి మళ్ళీ అన్నీ తీసిన తర్వాత కొంచెం ప్లేస్ వస్తుంది కదా, అప్పుడు ఆరేసాను అవన్నీ కూడాను. తర్వాత ఆ పని అయితే పూర్తి చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని నేను ప్రతిరోజు లలిత సహస్రనామం చదువుకుంటాను. అయితే నన్ను మీరు కామెంట్లలో అడుగుతున్నారు, మీరు వారాహి నవరాత్రులు చేసుకుంటున్నారా భార్గవి, ఎలా చేస్తున్నారు అని అడిగారు. నేనైతే నిజం చెప్పాలంటే నేను చేసుకోవట్లేదండి. ఎందుకు అంటే నేను ఎప్పుడు కూడా ఎక్కువగా నేను లలిత సహస్రనామమే చదువుకుంటూ ఉంటాను. నేను ఇప్పటి వరకు నేను శ్యామల నవరాత్రులు కానీ వారాహి నవరాత్రులు కానీ ఇలాంటివి ఏమీ మొదలు పెట్టలేదు. నేను ఎప్పుడూ ఒక దసరా నవరాత్రులు మాత్రమే కంటిన్యూ 9 రోజులు చేసుకుంటాను, అంతే, అంతవరకే. ఇంక కొత్తవేవి నేను మొదలు పెట్టలేదు, నాకు తెలీదు కూడా. ఇంక ఇప్పుడు ఏంటంటే కొత్తగా వారాహి నవరాత్రులు చేసుకుంటున్నారు చాలామంది, కానీ నాకెందుకో లలిత చదువుకుంటున్నాను నేను, లలిత సహస్రనామము, లలిత అమ్మవారి అంశలే కదా వారాహి అమ్మవారు, శ్యామల అమ్మవారు, ఇవన్నీ కూడా ఆ అమ్మవారిలోంచి వచ్చినవే కాబట్టి, శక్తులే కాబట్టి నేను ఆ లలిత అమ్మవారినే పూజిస్తున్నాను కాబట్టి నాకు ఇప్పటికీ కూడా ఏంటంటే ఇంకా అదే అలవాటు. ఈవినింగ్ టైం అయినా సరే నేను దీపారాధన చేసుకొని లలితా సహస్రనామమే చదువుకుంటున్నాను. ఆ వారాహి అమ్మవారికి కూడా అదే దండం పెట్టుకున్నాను. అమ్మ నేను నీ ప్రీతితోటి లలిత అమ్మవారి సహస్రనామమే చదువుకుంటున్నాను అని చెప్పి ఒక మనస్సంకల్పం ఒకటి అనుకొని ఇంకా రోజులాగానే ఇప్పుడు కూడా లలిత సహస్రనామమే చదువుకుంటున్నానండి. ఇంకా ప్రత్యేకంగా అయితే ఏమీ చేసుకోవట్లేదు.
ఇంకా మా వారు సాయంత్రము వచ్చేటప్పుడు గుడి నుంచి పువ్వులు అవి అన్నీ తీసుకొచ్చారు. నేను ప్రతిరోజు కూడా దేవుడికి దీపారాధన చేసుకున్నప్పుడు మేము తాంబూలము కంపల్సరీ తమలపాకు ఒక్క పెడతాము. ఇంకా అవి తీసుకొచ్చినవన్నీ కూడా డబ్బాలో టిష్యూ పేపర్ వేసి పెడుతున్నాను. పువ్వులు అన్నీ టిష్యూ పేపర్ వేసి పెడితే ఏంటంటే ఆ తడంతా పీల్చేసి మనకి ఎక్కువ రోజులైనా పాడవకుండా ఉంటాయి. ఇంక ఇప్పుడు జాజి పూలు, మల్లె పూలు సీజన్ కదా, విడి పువ్వులు కూడా తీసుకొస్తున్నారు. కొబ్బరికాయ అనేది చాలామంది ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాం కదండి. ఈ విధంగా ఏదైనా కప్పు కానీ, గ్లాస్ కానీ, చెంబు కానీ పెట్టి ఇలా నించో పెట్టారనుకో ఎక్కువ రోజులు కొబ్బరికాయ అనేది పాడవకుండా ఉంటుంది. ఇది కూడా ఒక మంచి టిప్, తప్పకుండా ట్రై చేయండి. మనం పడుకోబెట్టించినట్టుగా పెడితే కొబ్బరికాయ అనేది త్వరగా పాడవుతుంది. ఇలా మనం చెట్టుకి ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే నించోబెట్టించామంటే ఒక మూలకి కానీ ఏదైనా సపోర్ట్ పెట్టి ఎక్కువ రోజులు కొబ్బరికాయ పాడవకుండా ఉంటుందండి. సో ఇంకా అవి తెచ్చినవన్నీ కూడా జాగ్రత్త చేసేసాను. ఇంకా నవరాత్రుల గురించి అయితే మీకు అర్థమైంది కదా, నేను ప్రత్యేకంగా అయితే ఏమీ చేసుకోవట్లేదండి. సో రోజు చేసుకునేలాగానే చేసుకుంటున్నాను. కాకపోతే మామూలు విడి రోజుల్లో ఎప్పుడైనా సరే లలిత సహస్రనామం అనేది కొంచెం స్కిప్ చేస్తానేమో, బయటికి ఎక్కడన్నా వెళ్ళినందుకో లేకపోతే టైం అయిపోయిందనో అలాగా. ఇట్లాంటి స్పెషల్ డేస్లలో ఏంటంటే స్కిప్ చెయ్యకుండా 9 రోజులు ఖచ్చితంగా చదువుకుంటాను, అదొక్కటి మాత్రం పాటిస్తాను. సో అది మీరు అడిగిన క్వశ్చన్కి అయితే నా ఆన్సరు. ఇంకా తర్వాత వచ్చేసి డిన్నర్కి దోశలు అయితే వేసేసాను, అందరం తినేసాము. ఏంటి భార్గవి మళ్ళీ గోరింటాకు పెట్టుకుంటున్నావా, నీ గోరింటాకు పిచ్చి నువ్వు అని అనుకుంటున్నారు కదా, నాకు తెలుసులేండి, మీరు చూసిన వెంటనే అదే అనుకొని ఉంటారు. ఏం చేయనండి మరి, మొన్నేమో మ్యారేజ్ డే అని చెప్పి నేనే కోసుకొచ్చుకొని పెట్టుకున్నాను ఆ రోజు. ఇప్పుడేమో ఆషాఢ మాసం వచ్చేసింది కదా, ఆషాఢ మాసంలో గోరింటాకు కంపల్సరీ పెట్టుకుంటాం కదా. అయితే నాకు లలిత ఆంటీ గోరింటాకు కోసారు, రుబ్బారు ఆంటీ, అందరికీ గోరింటాకు ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారండి. భార్గవి ఇదిగో గోరింటాకు పెట్టుకో అని చెప్పనని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆంటీ మొత్తం మీద రుబ్బిన గోరింటాకు ఆ మొత్తం మీద 13 మందికి పంచారిట, 13 మందికి ఇచ్చారిట పెట్టుకోమని. చాలా బాగుంది ఆంటీ, పుణ్యం అంతా మీదే అని చెప్పని అన్నాను. పైగా రెడీగా పెట్టుకునేలాగా చక్కగా రుబ్బి ఇచ్చారు. ఇంక ఇంటికి వచ్చాక పెట్టుకోవడమే పని అంతే. నేనైతే ఆషాఢ మాసం గోరింటాకు పెట్టేసుకుంటున్నానండి. మరి మీరు పెట్టుకున్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.